Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం చినఓగిరాల గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ యెనిగళ్ళ వెంకట కుటుంబరావు గారు Paadi Pantalu Channel ద్వారా చెరుకు పంటలో వారు ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతుల గురించి రైతు సోదరులకు తెలియజేస్తారు. కుటుంబరావు గారు నమస్తే.
నమస్తే.
చెరుకులో వీరు ఆచరించే విధానాల గురించి ఛానల్ ద్వారా వివరిస్తారు.
నేను గడిచిన ముప్పై సంవత్సరాలుగా చెరుకు పంట పండిస్తున్నానండి. ఫస్ట్లో ఇక్కడ సగం పొలం చెరుకే పండించేవాళ్ళు. ఈ రోజుల్లో ఏంటంటే కూలీలు ప్రాబ్లంతో రైతాంగం కూడా చెరుకు పంట వైపు మొగ్గు చూపడం లాభసాటిగా లేక, నేను ప్రస్తుతం మినుం బీకిన తర్వాత వరి కోసిన తర్వాత మామూలుగా గతంలో ఏంటంటే వరి కోయంగానే చెరుకేసేవాళ్ళు మాగాణిలో. ఇప్పుడు కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ పెరిగిపోవటంతో ఏంటంటే నేను వరి కోసిన తర్వాత మినుం జిమ్మి, మినుం బీక్కున్న తర్వాత మినుం పంట నూర్చుకుని రొటోవేటర్ వేసి పెంటపోగ తోలేసి పశువులేరు తోలి చెరుకు సాగు చేస్తాను. ఫిబ్రవరి ఆఖరి నుంచి మార్చి ఆఖరిలోపు సాగు చేస్తానండి నేను. ఇప్పుడు ప్రస్తుతం నాకు పది ఎకరాలు చెరుకు మొక్క ఉందండి, తోలుతున్నాం. పిలక తోటలో పన్నెండు ఎకరాలు ఉందండి, తోలేసాం ఆల్రెడీ. చెరుకు ఖర్చులు ఏంటంటే ఫస్ట్ దుక్కి కానీ విత్తనం కానీ ఏదన్నా కానీ చెరుకు నాటే నాటికి ఇరవై ఎనిమిది వేలు అవుతుందండి ఖర్చు. విత్తనమే పదహారు వేలు అవుతుందండి. అదే మాగాణంలో అయితే మూడు కళ్ళ ముచ్చులు నాటుతామండి, ముప్పై ఆరు అంగుళాలు బోదులేసి. అదే మెట్టలో అనుకోండి కేసీపీ వారి యొక్క సహకారంతో మొక్కలు గజానికి మూడు మొక్కలు చొప్పునట్ట ఎకరానికి పన్నెండు వేల మొక్కలు నాటుతామండి. మెట్ట వరకు అయితే మొక్కలు బాగానే ఉంది కానీ మాగానికి వచ్చేపాటికి భూమిలో మూడు కళ్ళ ముచ్చులు తొక్కిందే బాగుంటుందండి. అదీగాక ఖర్చు కూడా మూడు కళ్ళ ముచ్చులు తొక్కింది ఏంటంటే కొంచెం ఖర్చు కూడా తక్కువ వస్తుంది. మూడు కళ్ళ ముచ్చులు బోదుల్లో నాటుతామండి. అదే మొక్కలు అయితే కనుక మామూలుగా బోదుల్లోనే గజానికి మూడు మొక్కలు చొప్పున పెడతాం, ఎకరానికి పన్నెండు వేలు పడతాయి. ఇది అనుకోండి, ఇది మామూలుగా ఎకరానికి వచ్చేసి నాలుగు టన్నులు ఐదు టన్నులు పడుతుందండి. ఎకరానికి పది సెంటు పన్నెండు సెంటు మామూలుగా కొట్టి వేస్తాం. అలాగే సస్యరక్షణ ఎలాగంటే ముందు కలుపండి. కలుపు ఎట్టాలంటే ఫస్ట్ రెండు నెలల వరకు ఎద్దులతో పైపాటు ద్వారా ట్రాక్టర్ల ద్వారా కానీ పైపాటు ద్వారా నిర్మూలిస్తామండి. తర్వాత నాగలంట పిండేసిన తర్వాత రెండు కట్టలు డిఏపి, ఒక కట్ట యూరియా, అలాగే జింక్ సల్ఫేటు ఇవన్నీ కలిపేస్తామండి. వేసిన తర్వాత తదనంతరం ఏంటంటే కలుపు అనేది ఎక్కువగా ఉంటే కనుకనేమో కలుపు మందు వాడతామండి బ్యాటరీ స్ప్రేలతో. అదే కలుపు తక్కువగా ఉంటే కనుక మనుషులతోనే తీపించేసి, కలుపు మందు వల్ల ఎంతన్నా పైరుకి ఎఫెక్ట్ ఉంటుందండి. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో మనుషులు లేక మ్యాన్ పవర్ లేక చేయాల్సిన పరిస్థితి. అలాగే నాలుగో నెల నుంచి ఆరో నెలల వరకు రెండు సార్లు జడకట్టు కడతామండి. దానికి ఒక పదకొండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. తర్వాత ఒక కోటా పిండేసి ఇది చేస్తాం. దీనికి పెద్దగా మందులు కొట్టుకోవాల్సిన పని లేదండి చెరుకు పంటకి. ఎప్పుడన్నా వాతావరణం అనుకూలించినప్పుడు వైట్ ఫ్లై అనేది వస్తుంది, దానికి ప్రైడ్ కానీ అక్టారా కానీ కొంచెం కష్టమైనా కానీ డ్రోన్ ద్వారా స్ప్రేయింగ్ చేస్తామండి. ఇవాళ డ్రోన్లు వచ్చిన తర్వాత కొంచెం చెరుకు ముందు కొడతాం అనేది తేలిగ్గా ఉంది ఇవాళ టెక్నాలజీ పెరిగిన తర్వాత. అలాగే నరికి తోలటానికి టన్నుకు వచ్చేసి పన్నెండు వందల నుంచి పదమూడు వందలు అవుతుందండి. ఏదైనా వెరసి మొత్తం ఒక ఎకరం చెరుకు పంట పండించి మిల్లుకు తోలాలి అంటే కనుక లక్ష నుంచి లక్ష ఇరవై వేల వరకు ఖర్చు అవుతుందండి. నలభై నుంచి ఆ పై టన్నులు పండించగలిగిన రైతుకు గిట్టుబాటు అవుతుందండి. నలభై టన్నుల వరకు ఖర్చులు అది సరిపోతుందండి. కావున రైతు సోదరులకు తెలియజేసింది ఏంటంటే పశువుల ఎరువు అది వేసి కలుపు మందులు అవి తక్కువగా వాడితే దిగుబడులు అధికంగా వస్తాయని చెప్పి తెలియజేస్తాను. సేంద్రియ ఎరువు వాడిన పొలం ఏమవుతుందంటే అమ్మ పదో నెలలు వచ్చినా కూడా గ్రీనిష్గానే ఉంటుంది.
చెరకు సాగులో సేంద్రియ ఎరువుల ద్వారా నాణ్యమైన దిగుబడులు పొందవచ్చునని ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే.